Abhiruchi, మీ Abhiruchi.
Vankaya Chinta Chiguru. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. తరిగిన వంకాయలు పావు కిలో, చింత చిగురు అరకప్పు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు.
సో ముందుగా కొద్దిగా నూనె పోసుకుని,
అండ్ చింత చిగురు కూడా ఇప్పుడు బాగా దొరుకుతుంది కదా సీజన్.
అవునండి, ఎస్. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు,
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా.
అల్లం వెల్లుల్లి పేస్ట్. అవునండి. సో ఇవి కాస్త వేగాలండి మనకు.
ఓకే
సో ఇప్పుడు మనం ఈ ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయలండి, దీంట్లో రుచికి సరిపడా ఉప్పు,
ఓకే,
అలాగే కొద్దిగా కారం అండి, అలాగే పసుపు, చింత చిగురు.
ఇలా నలిపి వేసుకోవాలి కదా.
అవునండి. ఓకే,
ఓకే,
సో ఒకసారి బాగా కలిపేసి కొద్దిగా నీళ్ళు పోసేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకోవాలా?
అవునండి. మూత పెడతారా?
సో ఇప్పుడే కదా వాటర్ యాడ్ చేసుకున్నా కొంచెం అలా దగ్గర పడుతుంది మనకి.
ఎస్,
రాజుగారు మరి రెడీ అయిందో లేదో చూద్దామా?
ఓకే అండి. సో సరిపోతుంది.
ఓకే,
సో చివరిగా కొద్దిగా కొత్తిమీర. ఓకే అండి, వంకాయ చింత చిగురు రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, మరి చాలా తొందరగా చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు వంకాయ చింత చిగురు.
Abhiruchi, మీ Abhiruchi.